హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ అయితే మీకు అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మన ఇంట్లో దేవుడి పటాలు ఉంటాయి కదండి, దేవుడి ఫోటోలనే కాకుండా మిగిలినవి ఏమైనా కానీ మనం తగిలించుకుంటాం కదా కొన్ని రకాల ఫొటోస్. అవి గాలికి అటు ఇటు కదలడము, ఒక్కోసారి పడిపోతాయేమోనని భయం వేయడం అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, కొంచెం పెద్ద ఫోటోలు అనుకోండి, డబల్ టేప్ తీసుకోండి. డబల్ టేప్ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుద్ది కదా, అది తీసుకొని మీరు పెద్ద ఫోటోలు అయితే టూ సైడ్స్ అంటి అంటించండి. కొంచెం మీడియం సైజు ఫోటోలు అనుకోండి మిడిల్లో అంటించండి. మీకు అలా అంటించేస్తే డబల్ టేప్ కాబట్టి గోడకి అతుక్కుంటుంది, ఇట్లా ఫోటోకి కూడా అతుక్కుంటుంది. కాబట్టి మనకు అసలు ఫోటో పడిపోద్ది గాలికి అన్న భయం కూడా ఉండదు. మనం కాస్త మేకు లూజ్గా ఉన్నా మనకి ఇబ్బంది ఉండదు. ఓకే అండి, నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం మనం. ఇదేంటంటే పొట్టకి చాలామంది ట్రై చేస్తున్నారు కానీ ఎన్ని చేసినా చాలా వరకు పొట్ట తగ్గట్లేదని చెప్పి అంటున్నారు. అలా కాదండి, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు చేసుకుంటూ కూడా ఇప్పుడు ఇది అన్నది కూడా మీరు నైట్ ఒకసారి చేసి చూడండి, మీకు తెలుస్తుంది. పొట్ట సైడ్లు కూడా బాగా కొవ్వు పట్టిపోయి ఉంటుంది కదా, అంటే సైడ్ భాగంలో వెనక అలాగా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే కొంచెం బొడ్డులో కొబ్బరి నూనె వేయండి. కొంచెం బొడ్డులో కొబ్బరి నూనె వేస్తే చాలా వరకు వేడి అన్నది లాగేస్తుంది అనమాట బొడ్డు లోపల నుంచి. ఆ వేడి లాగిన తర్వాత కొంచెంసేపు ఉంచి మీరు పొట్ట అంతా కూడా ఆ కొబ్బరి నూనె రుద్దేసేయండి, మర్దన చేసేసేయండి. సైడ్లు కూడా ఈ సైడు ఆ సైడు బొడ్డు లోపల ఉన్న నూనె మొత్తం మనం వేసే మనం రుద్దేలోపు ఆల్రెడీ బొడ్డులో ఉన్న నూనె పీల్చేసుకుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఆ తర్వాత మందంగా ఉన్న ఒక టర్కీ టవల్ లాంటిది తీసుకోండి, కానీ సాఫ్ట్గా ఉండాలి, మెత్తగా ఉండాలన్నమాట, బరగ్గా ఉండకూడదు. అది తీసుకొని వేడి నీళ్ళలో తడపండి, దాన్ని తడిపి పిండి దాన్ని తీసుకొచ్చి ఆ పొట్ట మీద వేయండి. వేసి గంట సేపు అలా ఉంచుకోమని చెప్పండి. చాలా వరకు పొట్ట తగ్గడానికి సహాయపడుతుందండి ఇది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, ట్రై చేయండి ఖచ్చితంగా, డైలీ చేయండి అలాగా. ఇది మనం ఇయర్ రింగ్స్ కొనుక్కుంటాం కదండి, మ్యాచింగ్ ఖచ్చితంగా పెట్టుకుంటాం పెట్టుకుంటాం. అలా పెట్టుకున్నప్పుడు కొన్ని ఇయర్ రింగ్స్ ఏంటంటే చెవి నొప్పి వచ్చేస్తుందండి, చీమ పట్టడం, నొప్పి రావడం, కాసేపు పెట్టుకున్నా కానీ కొంచెం లూజ్ అయిపోయి ముందుకు పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఉల్లిపాయ ఒకటి తీసుకోండి, పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసేయండి. కొన్ని చిన్న రింగ్స్ అయినప్పటికీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి, పుల్లు పడిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి పడవు, ఎందుకు పడవో మనకే తెలియదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇవి తీసుకొని వెనక వైపు బాగా ఉంటుంది చూసారా, అది ఉల్లిపాయకు గుచ్చి అటు ఇటు అటు ఇటు తిప్పండి. రెండు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోతుంది. అప్పుడు మనకి ఆ పుండు అన్నది ఉండదన్నమాట. చెవికి మనం పెట్టుకుంటాం కదా, అప్పుడు ఆ పుండు అన్నది మనకు పడదు, నొప్పి కూడా రాదు. మనం ఎంతసేపు అయినా పెట్టుకొని ఉంచుకోవచ్చు. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. దారాలు మనం పెట్టుకుంటాం కదా బాక్స్లో, అలా పెట్టుకున్నప్పుడు చిక్కు పడిపోతూ ఉంటాయి. చిక్కు పడిపోవడమే కాకుండా ఒక దారం ఇంకో దారంకి వెళ్ళి చుట్టుకుంటుంది. చా మనకి కరెక్ట్గా కావాల్సినప్పుడే టైం వేస్ట్ అవుద్ది. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే డబ్బాలో పెట్టుకున్నప్పుడే ఆ దారంకి మధ్యలో కట్ చేయండి, కొద్దిగా, ఎక్కువ కాదు. కట్ చేస్తే మనకి ఒక రంధ్రం లాగా అవుద్ది. అప్పుడు ఆ దారం తీసుకొని మీరు దాంట్లో పెట్టేసి చుట్టేసేయండి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కావాలన్నా తీసుకోవడానికి మీకు చాలా ఈజీగా ఉంటుంది, చిక్కులు కూడా పడవు. ఇలా కాకుండా మీరు ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. ఏంటంటే బొట్టు బిళ్ళలు, చిన్నపిల్లలు బొట్టు బిళ్ళలు ఉంటాయి చూసారా, అది తీసుకోండి. ఒక బొట్టు బిళ్ళ తీసుకొని మామూలుగా దారం చుట్టేసేయండి. చుట్టి దాని చివర ఎక్కడైతే ఉందో అక్కడ ఈ బొట్టు బిళ్ళ పెట్టేసేయండి. మీకు గుర్తుగా, అంటే ఇక్కడ ఉంది దారం అని మనకి గుర్తు కోసం అలా అయినా చేసుకోవచ్చు, మీరు ఎలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఎలా వీలుంటే అలా చేయండి. ఇప్పుడు చలికాలం కదండి, చలికాలం కొబ్బరి నూనె గడ్డగట్టుద్ది. ఇది వచ్చేసి ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ మనం పొయ్యి మీద పెట్టలేము, పొయ్యి మీద పెట్టలేము అలా అని చెప్పి కాలిపోతుంది కదా. ఎండ ఎండలో ఎండ ఉంటే పెట్టుకోవచ్చు, అపార్ట్మెంట్లో ఎండ ఎప్పుడుకో వస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కొబ్బరి నూనె ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నప్పుడు అది గడ్డగట్టేసింది అనుకున్నప్పుడు వేడి నీళ్ళు పోయండి. వేడి నీళ్ళు ఒక గిన్నెలో పోయండి. పోసి ఈ కొబ్బరి నూనె ప్లాస్టిక్ కదా, మూత టైట్గా పెట్టండి. మూత మాత్రం టైట్గా ఉన్నట్టు చూసుకోండి, లేకపోతే నీళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి. అది ఆ వేడి నీళ్ళలో పెట్టి అటు ఇటు అటు ఇటు తిప్పితే కాసేపటికి మనకి చాలా వరకు కొబ్బరి నూనె పలచబడిపోద్ది అనమాట. ప్లాస్టిక్ డబ్బా కాబట్టి మనం పొయ్యి మీద పెట్టలేం కాబట్టి ఈ విధంగా చేయండి. ఎండ లేనప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే కానీ ఇబ్బంది పడకుండా ఈ విధంగా ట్రై చేయండి, కరుగుతుంది కొబ్బరి నూనె. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు టేప్ ఉంది కదా, ఈ టేపు దాన్ని మనం తీయాలంటే నిజంగా ట్రాన్స్పరెంట్ టేప్ అనుకోండి అస్సలు తీయలేం, చాలా కష్టం. అది ఎక్కడ ఉంటుందో అసలు కనిపించదు. మామూలు టేప్ అయినా కొద్దిగా వెతకచ్చు, కానీ ఈ ఇలాంటి టేపులు అయితే మాత్రం అది ఎక్కడుందో పట్టుకోవడానికి చాలా టైం పడుతుందండి. చూశారు కదా, నేను పట్టుకోవడానికి కూడా కొంచెం టైం పట్టింది, కనిపించదు మనకి. అలాంటప్పుడు మనం ఇంట్లో లేకపోతే మన పెద్దవాళ్ళు తీయాలంటే ఇంకా కష్టపడతారు. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే కొబ్బరి నూనె కానీ ఏదో ఒక నూనె, నేనైతే కొబ్బరి నూనె తీసుకున్నాను, ఏదో ఒక నూనె ఒక్క చుక్క తీసుకోండి. తీసుకొని దానికి అక్కడ రాయండి. ఎక్కడైతే మనం అంటుకుంటుంది అని అనుకుంటామో అక్కడ రాసేసేయండి, అంతే. ఇంకా అది వెళ్ళి దానికి అతుక్కోదండి. మనం ఉన్నా లేకపోయినా పెద్దవాళ్ళు ఇబ్బంది పడరు, మనకు కూడా ఇబ్బంది ఉండదు. మనం కూడా తీయడానికి అది అతుక్కోను అతుక్కోదు, మనకి ఎప్పటికీ కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఈ డబ్బా చాలా రోజులైంది మూత పెట్టి, కానీ ఇందులో ఉన్న పౌడర్ నాకు ఇప్పుడు కావాలి, కానీ రావట్లేదు. మూత ఏమో ఇరుక్కుపోయింది, రావట్లేదు, చాలా రోజులైంది తీయకపోవడం వలన. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక గిన్నె తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్ళు పోయండి. వేడి నీళ్ళు కాదు, చల్లనీళ్ళు కాదండి, గోరువెచ్చని నీళ్ళు పోసి డబ్బా తిరగేసి పెట్టండి. మూత ఎంతవరకు అయితే మునుగుతుందో అంతవరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, నిండా నిండా పోయొద్దు. పోసిన తర్వాత కూడా పావు గంట సేపు మీరు అలా వదిలేసేయండి. పావు గంట తర్వాత నేను తీసి చూపిస్తాను, చూడండి. మీకు మన టిప్స్ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. చూసారు కదా, కొంచెం మనం బలంగా డబ్బా మూత తిప్పితే తిరిగిపోతుంది అనమాట. కొద్దిగా నీళ్ళు కూడా లోపలికి వెళ్ళా పై వరకే అంటుకొని ఉన్నాయి. చూసారు కదా, పొడి మనకి ఏం పాడవలేదు, మూత మూత కూడా కొద్దిగా అంటుకున్నాయి. మీకేం ఇబ్బంది లేదండి, ట్రై చేయండి. ఇప్పుడు స్నానంకి వెళ్ళే ముందు కానీ మొహం కడుక్కునే ముందు కానీ మనం బొట్టు బిళ్ళలు తీసి డ్రెస్సింగ్ టేబుల్కి మాత్రమే పెడతాం, బాగా అలవాటు తలుపులకి, డ్రెస్సింగ్ టేబుల్కి, గోడలకి. అలాంటప్పుడు చూడండి ఎలా మచ్చలు పడిపోతాయో. ఈ మా ఇంట్లోనే కాదండి, అందరి ఇంట్లో దాదాపు హడావిడిగా హడావిడిగా ఇలానే వెళ్ళిపోతాం. ఆ మచ్చలు చూడండి డ్రెస్సింగ్ టేబుల్కి ఎలా పడ్డాయో, బాగోదు కదా చూడడానికి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే డబల్ టేప్ తీసుకోండి. డబల్ టేప్ తీసుకొని రెండు ముక్కలు కట్ చేయండి ఆ డబల్ టేప్ని. చాలామందికి అలవాటు అండి, మేమనే కాదు, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కదా అని చెప్పి తీయడం, తలుపుకో గోడకో కబోర్డుకో మన ఇష్టం పెట్టేస్తాం. అలా కాకుండా మీరు ఇలా డబల్ టేప్ తీసుకొని స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదా, దానికి రెండు వైపులా అంటించండి. అంటించి ఆ బాత్రూమ్ పక్కన కానీ డ్రెస్సింగ్ టేబుల్ పక్కన కానీ చూడడానికి అందంగా ఉండేలాగా ఇది ఏర్పాటు చేసుకోండి. అప్పుడు మీరు ఎప్పుడు స్నానంకి వెళ్ళినా కానీ ఆ మొహాన ఉన్న బొట్టు బిళ్ళ తీసి ఆ స్టిక్కర్ ప్యాకెట్ అంటించుకోవచ్చు. చూడడానికి కూడా లుక్ బాగుంటుంది, మనకు కూడా ఈజీగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఓకే అండి, నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం కా మనం మనమని కాదు, పిల్లలని కాదు, ఎవరైనా కానీ గబుక్కున చేతిలోంచి ఫోన్ కింద పడడం కాకుండా నీళ్ళలో పడిపోయింది అనుకోండి, అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఫోన్ కొనాలంటే వెంటనే అయితే కొను కొనలేము మనం. అంత ఫాస్ట్గా ఫోన్లు కొనాలంటే మన వల్ల కాదు. అలాంటప్పుడు ఆ కొనేంతవరకైనా కనీసం ఆ ఫోన్ మనకు పనిచేయాలి కదా. దానికోసం మీరు ఏం చేస్తారంటే వెంటనే తుడుస్తాం మనం, నీళ్ళలో పడంగానే తుడిచేస్తాం మొత్తం. దాదాపు మనం ప్రయత్నం మనం చేస్తాం. తుడిచిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఒక కళాయి తీసుకొని స్టవ్ వెలిగించండి. కళాయి తీసుకోండి, దాంట్లో బియ్యం పోయండి. బియ్యం పోసి ఆ బియ్యం వేడెక్కనివ్వండి. బియ్యం వేడెక్కిన తర్వాత ఈ మొబైల్ ఫోన్ ఏదైతే నీళ్ళలో పడిపోయిందో ఆ మొబైల్ ఫోన్ అనేది దాంట్లో పెట్టి అటు ఇటు అటు ఇటు తిప్పి అది వేడెక్కేంత వరకు, అంటే స్టవ్ మీద పెట్టి కాల్చకండి, బియ్యంలో మాత్రమే మనకు మొబైల్ ఫోన్ వేడెక్కాలి. అలా వేడెక్కితే కనీసం మనం ఫోన్ కొనుక్కునేటప్పటికైనా అంతవరకైనా పనిచేస్తుంది. అంతేగాని లాంగ్ మనకు ఫోన్ ఏం పనిచేయదండి ఒకసారి నీళ్ళలో పడిన తర్వాత. ఆశ పడని అవసరం లేదు. కానీ కనీసం కొనుక్కుని వెంటనే కొనలేం కదా, కొనేంతవరకైనా అందులో ఉన్న నెంబర్స్ కానీ అవి మనకి కనిపించాలి, కొంచెం ఉపయోగించుకునేంతవరకైనా పనిచేస్తుంది అనమాట. అంతే, ఆ విధంగా వాడుకోవచ్చండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.